అందరికీ నమస్కారం ఇప్పుడు రాష్ట్రంలో పెద్ద సమస్య జగన్మోహన్ రెడ్డి గారి హత్యలు అంటే నేను బాబాయ్ హత్య గురించి తర్వాత మాట్లాడతా ముందు మాట్లాడేది వృద్దులు హత్యలు ఒక పథకం ప్రకారం కోర్టు అంటే ఫారం ఫర్ సిటిజన్స్ ఫోరం అడిగింది ఒక రకంగా అడిగారు సో దానికి కోర్టు రియాక్షన్ ఒక రకంగా ఉంది వీళ్ళ ఓవరాక్షన్ లైట్ ఈ ఓవర్ యాక్షన్ ఫ్లాష్ లైట్ ఆఫ్ కంట్రోల్ పడతాం ఈ ఓవర్ యాక్షన్ ఇంకో రకంగా ఉంది వెరసి జగన్మోహన్ రెడ్డి వేసిన స్కెచ్ ఏమిటంటే కనీసం ఇవాళ స్కోర్ వేసారు ముప్పై ఐదు అని చెప్పి సాక్షిలో స్కోర్ వేశారు అది ముప్పై ఐదులో అవుతారా టార్గెట్ ఏదన్నా మన గతంలో సింగిల్ ఏవో సంస్థలు పెం కాబట్టి సింగిల్ ఏవం మరి ఈసారి ఏమన్నా ఒక హాఫ్ సెంచరీ ఏమన్నా టార్గెట్ చేశారా మరి కొందరు అయితే చంపేస్తారని కూడా అభియోగం ఉంది మరి అది ఎంతవరకు కరెక్ట్ నేను చెప్పలేను కానీ అంత సొంతలు చంపుకున్నారంటే దానికి రాజకీయాలు పర్పస్ ఉన్నాయి మరి వృద్ధులను కూడా ఈ రకంగా చంపేస్తారా అంటే మరి కావాలని చంపకపోవచ్చు బట్ సరిపోయే విధంగా ఏదన్నా స్కెచ్ చేస్తున్నారా అన్న అనుమానాలు అయితే వస్తాయి అంటే గతంలో ఈ పెన్షన్లు ఎప్పటి నుంచో ఉన్నాయి ఎప్పుడైనా ఎవరైనా చనిపోయారా మీ మీడియా వాళ్ళు అంతర్బం చేసుకుని ఎప్పుడైనా ఈ పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళి ఎవరైనా చనిపోయారా మరి ఇప్పుడే ఎందుకు చనిపోతున్నారు అనేది మనం అందరం కూడా ఆలోచించవలసిన ప్రశ్న వృద్ధులందరూ కూడా ఆలోచించి ఈ దుర్మార్గానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని పసికట్టి వాళ్ళందరికీ తెలియజేయవలసిన బాధ్యత ప్రజలందరి మీద ముఖ్యంగా మీడియా మీద కూడా ఉంది ఎందుకు ఇప్పుడే ఇన్ని జరుగుతున్నాయి జరుగుతున్నాయనేది ఆలోచించాలి లక్ష ఇరవై ఐదు వేల మంది సెక్రటేరియల్ స్టాఫ్ ఉన్నారు పెద్దగా పని లేదా కొద్దిపాటి పని తప్ప రెండు తారీఖుల్లో వారు ప్రతి విలేజ్కి ఒక విలేజ్ సెక్రటేరియట్ ఉంది ఒక విలేజ్లో ఎంతమంది ఉంటారు పెన్షన్దారులు ఈ పది మంది ఆ విలేజ్లో ఉన్న అడ్రస్ పట్టుకోలేరా పట్టుకుని ఇవ్వలేరా చీఫ్ సెక్రటరీకి ఆ మాత్రం జ్ఞానం లేదా ఎందుకని ఈ విలేజ్ సెక్రటరీస్కి వార్డు సెక్రటేరియట్లో ఉన్న వాళ్ళకి ఈ పనులు అప్పచెప్పకుండా ఈ జనాల వృద్ధుల మరణాల దిశగా ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అన్న దాని మీద ఒక ఎంక్వైరీ కూడా వేయాలి డెఫినెట్గా ఆ పదవిలో ఆ డిసిషన్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా తాత్కాలికంగా ఎలాగో ఎలక్షన్ కమిషన్ రిమూవ్ చేయొచ్చు కానీ శాశ్వతంగా కూడా వారు పదవులకి అనర్హులు అని చెప్పి మనం చెప్పచ్చు ఇంత మారణకాండ కేవలం ఎన్నికల్లో ముసలివా మధ్య మధ్యపెట్టడం కోసం ఇంత దారుణ మారనకాడా చాలా అన్యాయం ఇటువంటి రక్తోన్మాదిని మనం రాజకీయాల నుంచి కాదు ప్రజా జీవితం నుంచి కూడా బహిష్కరించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నది విజ్ఞులైన ప్రజలు ఆలోచించాలి ఇప్పుడు ఏప్రిల్ నెలలో ఈ ఎండ్లకి ముప్పై ఐదు అని వాళ్ళు స్కోర్ ఇచ్చాడు మరి అది పక్కన పెడితే రేపు మే నెలలో ఎందుకంటే మే పదమూడు ఎలక్షను సరే జూన్కి ఏమన్నా మరి జూన్ ఫస్ట్ వీక్ వర్షాలు రావచ్చు చల్లబడచ్చు మే ఫస్ట్ వీక్లో అయితే ఎలక్షన్ ఇంకో అప్పటికి ఒక పన్నెండు రోజులు ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఒక రెండు వందల మందికి అయినా వీళ్ళు టార్గెట్ చేసే ప్రమాదం ఉంది ఎప్పటికైనా చీఫ్ సెక్రటరీ ఈయనే ఉంటాడా నాలుగు రోజుల్లో కొత్త వాడు వస్తాడో మనకు తెలియదు ఎవడొచ్చిన చీఫ్ సెక్రటరీ బుద్ధరికి ఇప్పటికైనా ఆ వార్డు సెక్రటరీస్కి ఈ పని అప్పచెప్పి ఎందుకంటే అప్పటికి వాలంటీర్లు కూడా ఉండరు వాలంటీర్లు అందరినీ కూడా మన మేమే వస్తున్నాం మీరందరూ రిజైన్ చేసేయండి జూన్లో మళ్ళీ సంతకం పెడతానని చెప్పి కూడా కదా సీఎం ప్రజెంట్ సీఎం జూన్లో మళ్ళీ సంతకాలు పెడతాను ఫైల్ మీద చెప్పాడు సో అంటే వీళ్ళందరినీ రిజైన్ చేయించి సో కోర్టు ఏదైతే చెప్పిందో దాన్ని ధిక్కరించి ఒక రకంగా వాళ్ళందరినీ మళ్ళీ పనిలోకి తీసుకునేలాగా సో వాలంటీర్ ప్రస్తుతం వాలంటీర్ కాదు కాబట్టి ఆ వాలంటీర్తోనే ఏదైతే వాళ్ళతో రిలేషన్ ఉందో వాళ్ళని భయపెడతాం మళ్ళీ నేనే వస్తానంటాం ఇటువంటివన్నీ చేసి పబ్బం గడుపుకోవాలని చెప్పి చూస్తున్నారు తీసేసిన వాలంటీర్ని కొత్త ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎందుకంటే ఎస్ఎన్ జగన్మోహన్ రెడ్డి రాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్యోగానికి రాజీనామా చేసిన వాళ్ళని అయితే తీసుకోదు ఒక సరికొత్త వ్యవస్థని తీసుకొస్తాం అది వాలంటీర్ వ్యవస్థ తరహాలోనే నడుస్తుంది బట్ ఇంకా మచ్ బెటర్గా ఉంటుంది అని కూడా చంద్రబాబు నాయుడు గారు నిన్న పాలకొల్లు సభలో కూడా ఆయన చెప్పడం జరిగింది సో ఈ మారణకాండ ఆగాలి దానికి ప్రతిపక్షాలే కాకుండా మరి కోర్టులు కూడా సెన్సిబుల్గా ఆలోచించి కోర్టులు ఆలోచించాలంటే ఆన్ ది రోన్ ది కాంట్ ఎవరైనా వెళ్ళాలి ఎవరైనా అప్రోచ్ అవ్వాలి అప్రోచ్ అయితేనే వాళ్ళకి తెలుస్తుంది విలేజ్ సెక్రటేరియట్ సిస్టమ్ని సక్రమంగా వాడుకొని ఇప్పటి నుంచే జాగ్రత్త పడి ప్లాన్ చేసుకుని మే నెలలో ఎన్నికలకి పదమూడు రోజుల ముందు జరిగే ఆ మే ఒకటి రెండో తారీఖు డిస్ట్రిబ్యూషన్లో ఒక్కరికి కూడా ప్రాణహాని జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అప్పటి చీఫ్ సెక్రటరీ మీద ఉంది అని తెలియజేస్తూ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి ఇందులో మీడియా కూడా తమ వంతు సహకారం అందించాలి అని చెప్పి మీ మీడియా మిత్రులందరికీ కూడా మీ ఇంట్లోనే జరగవచ్చు ఎవరికైనా లేకపోతే మీ పక్క ఇంట్లో జరగవచ్చు మీ బంధువులు జరగవచ్చు అందరూ కూడా ఇది ఒక సోషల్ కాదు లాగా తీసుకుని పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉంది అలాగే మొన్న ట్రాన్స్ఫర్స్ చూసాం పోలీస్ ట్రాన్స్ఫర్స్ ఏదో తమ్ముడుగురిని పంపించారు అనుకుంటే మళ్ళీ ఇదే ఇక్కడ ఉన్న చీఫ్ సెక్రటరీయే మళ్ళీ పోస్టింగ్లు వేయాలి పోయాడు రా బాబు అనుకుంటే అంతకంటే కొమ్ముకర్చే వ్యక్తుల్ని ఎవడో ఒకటే అలా ఇంకెవడో దొరక్కేదని నేస్త వేసి ఉండొచ్చు తప్ప ఆల్మోస్ట్ అదే రేంజ్లో ఉన్న వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చి పోస్ట్ పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది సో ఎక్కడా కూడా మరి ఈ అరాచక పాలనలో మరి ఆయన నియమించిన చీఫ్ సెక్రటరీ ఆయన నియమించిన పోలీసులు ఉన్నందువల్ల కాబోలు పోస ఆయన జిల్లా వాళ్ళు ఉన్నందువల్ల కాబోలు దారుణంగా మరి ఈ పోస్టింగ్లు అన్నీ జరుగుతున్నాయి మరి దీనికి శాశ్వత పరిష్కారం మరి టెంపరీగా చీఫ్ సెక్రటరీ గారిని డీజీపీ గారిని కూడా ఆ పదవి నుంచి తప్పిస్తే ఈ ఎలక్షన్ కంప్లీట్ అయ్యే రిజల్ట్ వచ్చేదాకా కొద్ది మంచి పరిణామాలు ఉండొచ్చు మరి ఆ దిశగానే అందరూ కూడా కృషి చేస్తున్నాం మొన్ననే పురంధ్రేశ్వర్ గారు కూడా ఒక లేఖ రాసినట్టుగా మీడియాలో చూసి ఆ పేపర్లో చాలామంది పేర్లు రాసి ఇచ్చారు దాని మీద మళ్ళీ పోలీసులు తిరుగుదాడి ఇదంతా కూడా పేపర్లో చూస్తున్నాం ఏమి తిరుగుదాడులు చేయించినప్పటికీ కూడా ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలి అంటే ఇది జరగాలి ఈ ట్రాన్స్ఫర్స్ జరగకపోతే నిష్పక్షపాత ఎన్నికలకు మరి ఎలక్షన్ కమిషన్ సహకారం ఉందా లేదా అనే అనుమానాలు ప్రజలందరికీ కూడా కలిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది సో కాబట్టి ఆ విషయంలో మంచి జరుగుతుందని ఆశిద్దాం ఇటు ఈరోజు నేను మాట్లాడాలనుకున్న ఇంకో అంశం పులివెందుల్లో ఆర్ రేదర్ కలప పార్లమెంట్ స్థానంలో గత రెండు రోజులుగా శ్రీమతి షర్మిళారెడ్డి శ్రీమతి సునీత రెడ్డి ఎవరో కాదు ఒకళ్ళు జగన్మోహన్ రెడ్డికి స్వయంగా తోడబుట్టిన చెల్లెలు ఇంకొకళ్ళు మరి ఆయన రాముడికి లక్ష్మణంలాగా ఎప్పుడు ఏనాడో రాజశేఖర రెడ్డి గారు గీచిన గీటు దాటని వివేకానంద రెడ్డి గారు అమ్మాయి సునీత వీళ్ళిద్దరూ కూడా తన అన్న ఎంత పనికి మరి చెప్పుకుంటూ మొత్తం బస్సు యాత్ర చేస్తున్నారు ఒక హంతకుని మీరు ఎన్నుకుంటారా అని చెప్పి మా సొంత బాబాయిని చంపిన వాడిని మీరు ఎన్నుకుంటారా ఆర్ రేదర్ చంపించిన వాడిని ఎన్నుకుంటారా ముఖ్యమంత్రిగా కావచ్చు ఎంపీగా కావచ్చు ఇటువంటి రక్తం తాగే వాళ్ళని మీరు దయచేసి ఎన్నుకోవద్దు అని చెప్పి కూడా మరి వారిద్దరూ కూడా చెప్తున్నారు కొందరు మహిళా కమిషన్ వారు మహిళా కమిషన్ వారు మరి పురుషుల సమస్య గురించి అంటే వాసిరెడ్డి పద్మగారు ఇంకా మహిళా కమిషన్లో ఉన్నారా తప్పుకున్నారా రాజీనామా చేశారా అయితే పురుషుల సమస్యల గురించి మాట్లాడవచ్చు ఇబ్బంది లేదు ఆవిడ పురుషుల సమస్య గురించి మాట్లాడారు ఆ పురుషులు ఎవరంటే మహాపురుషులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ అవినాష్ రెడ్డి సో వారిని మ్యాటర్లో కోర్టులో పెట్టికలో ఉండగా ఎలా మాట్లాడతారు అని చెప్పి గతంలో మహిళా కమిషన్ చైర్పర్సన్ పద్మగారు ప్రశ్నించారు మరి పద్మగారికి ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే చార్జ్ షీట్ సిబిఐ ఫైల్ చేసింది సిబిఐ ఛార్జ్ ఫైల్ చేసిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాల ఆధారంగానే షర్మిల కానీ సునీత కానీ వారిద్దరూ మాట్లాడుతున్నారు ఒకసారి సిబిఐ ఒక ఛార్జ్ షీట్ కోర్టులో వేసిన తర్వాత అది బహిరంగ డాక్యుమెంట్ సో అటువంటి బహిరంగమైన డాక్యుమెంట్ వచ్చిన తర్వాత మీద కామెంట్ చేయడంలో తప్పేమీ లేదు పరానా డాక్యుమెంట్లు ఎలా ఉందో మొన్న వచ్చిన వివేకం సినిమా కూడా ఆ సిబిఐ చార్జ్షీట్లో ఏదైతే అంశాలు ఉన్నాయో అదే అంశాలని యథాతథంగా మేము చిత్రీకరించడం జరిగింది అని చెప్పి మర్చిపోయిన అదే కేసు వస్తుందా ఏమైంది నిన్న వివేకం కేసు ఏమన్నా జడ్జ్మెంట్ వచ్చిందా లేదు మళ్ళీ వాయిదా పడి ఉంటుంది అసలు సినిమా ఎవరు చూసాడో కూడా ఎవరికి తెలియదు అసలు సినిమాయే కాదు ఏదో చిన్న డాక్యుమెంటరీ బట్ జనం మూడున్నర మిలియన్ల వ్యూవర్షిప్ వచ్చిందట సో ఇవన్నీ కూడా ఉన్నాయి వాళ్ళు చేసిన అరాచకాలు అకృత్యాలు తర్వాత నిన్న కోర్టులో కూడా దస్తగిరి తను వేసిన బెయిల్ రద్దు పిటిషన్లో కూడా సో న్యాయమూర్తి చాలా ప్రశ్నలు వేశారు మీరెందుకు సిబిఐ వాళ్ళని మీరెందుకు మరి ఇలా చేస్తున్నారని తెలిసినప్పుడు మీరెందుకు బెయిల్ రద్దు కోరలేదు ముందే అని చెప్పి కూడా ఒక గమత్తైన ప్రశ్న సంధించడం జరిగింది మరి దానికి సిబిఐ వాళ్ళు ఎప్పుడో లాంగ్ లాంగ్కు సునీత డాక్టర్ సునీత సుప్రీంకోర్టులో వేసిన కేసులో ఆల్రెడీ ఇది పెండింగ్ ఉంది కాబట్టి మళ్ళీ మేము వేయవలసిన అవసరం లేదు అని మేము వేయలేదు అక్కడ మా కౌంటర్లో వీ హ్యావ్ డిమాండెడ్ క్యాన్సలేషన్ ఆఫ్ అవినాష్ రెడ్డి బెయిల్ అని కూడా వాళ్ళు ఇక్కడ హైకోర్టులో చెప్పడం జరిగింది ఆ తీర్పు బహుశా పద్నాలుగవ తారీఖు ఎప్పుడో రిజర్వ్ చేసినట్టుగా ఉన్నారు మరి చాలామంది అంచనా మరి ఏజెన్సీయే ఖచ్చితంగా బెయిల్ రద్దు చేయాలని అడిగినప్పుడు దస్తగిరి ఇచ్చిన పిటిషన్లో ఎప్పుడూ కూడా జైలుకెళ్ళి సేవ చేయని హైదరాబాద్ జైల్లో ఉన్న ఒక ఖైదీ గారి అబ్బాయి డాక్టర్ సేవ చేయాలనే ఒక అద్భుతమైన భావన ఆయన కలిగి మరి ఆయన జైలుకెళ్ళటం కడప జైల్లో ఎప్పుడూ సేవ చేయాలి అప్పుడే దస్తగిరి ఆ జైల్లో ఉన్నప్పుడే ఆయనకి సేవ చేయాలనే ఆలోచన వచ్చిందట మరి ఆ సేవ చేసే కార్యక్రమాలు మరి ఈయన అక్కడికి వెళ్ళటం వారికి కేవలం ఒక ఇరవై కోట్ల రూపాయలు ఆఫర్ చేయటం అతను దాన్ని తిరస్కరించడం జరిగింది నన్ను ప్రభావితం చేయాలని చెప్పి కూడా ఈ కూటమి ఎవరైతే దస్త రెడ్డి గారిని నా చేతుల మీదుగా చంపించారో వాళ్ళు ప్రలోభ పెడుతున్నారు లేదంటే చంపుతామని బెదిరిస్తున్నారు అని చెప్పి మరి ఏజెన్సీ కూడా అన్ని మాటలు అన్న తర్వాత నార్మల్గా ఒకసారి ఏజెన్సీయే బెయిల్ రద్దు చేయాలి వైలేషన్స్ ఉన్నాయి అంటే అప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి బెయిల్ కూడా రద్దు చేయాలన్నా అప్పుడు ఏజెన్సీ కోఆపరేట్ చేయలేదు ఏజెన్సీ మాకు నో కామెంట్ అండి కోర్టు వారు మీరు ఏం చెప్తే మటుకు అది మాకు ఓకే అండి అని చెప్పి చెప్పడం జరిగింది కోర్టు ఏం చెప్తే అది ఓకే ఎనియో ఆటోమేటిక్గా చెప్పక్కర్లేదు కానీ వాళ్ళు ఇలాగ అడగల బెయిల్ రద్దు చేయమని జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ బెయిల్ రద్దు చేయమని అడగడం జరిగింది కాబట్టి డెఫినెట్గా ఈ పద్ ఈ పద్నాలుగో తారీఖు కావచ్చు లేదా ఇరవై నాలుగో తారీఖు సుప్రీంకోర్టులో కూడా సునీత వేసిన పిటిషన్ ఇది దస్తగిరి వేసిన పిటిషన్ సునీత వేసిన పిటిషన్ ఇరవై నాలుగో తారీఖు వస్తుంది మరి ఈ రెండు బెయిల్స్ని మరి తమ అద్భుతమైన న్యాయ పటిమతో మరి వాళ్ళు మేనేజ్ చేసుకోగలరా మరి నాకు తెలియదు బట్ న్యాయంగా న్యాయం జరిగితే అది రాబోయే ఎన్నికల్లో కూడా పెను ప్రభావం చూపించే అవకాశం కూడా ఉంది ఏదైనా కడపలో ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు తమ చిన్నాన్నని దారుణంగా చంపిన విషయం ప్రజలందరికీ చెప్తున్నారు మరి అది అన్యాయం అని చెప్పి అందరికీ తెలుసు కానీ చూస్తూ చూస్తూ మరి హంతకుల్ని ప్రోత్సహించడం అని కూడా మరి వాళ్ళిద్దరూ ప్రశ్నిస్తున్నారు అలాగే నీ తల్లి నీ వెంట లేదు ఏదో భయం కొద్దీ ఓ ముద్దు ఓ ఆశీర్వాదం ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ కుమార్తెను కూడా మరి ఆవిడ ఆశీర్వదించి పంపారంటే ఏదో తూర్చని ఆ అబ్బాయికి ఇచ్చిన ఆశీర్వాదం వెనక్కి తీసేసుకున్నట్టే సో మరి ఈ ఆశీర్వదించి పంపి మరి నా అక్కలు నా షెలెమ్మలు అని చెప్పి అతను మాట్లాడతాడు మరి అతనుకున్న ఇద్దరు షెల్యమ్మలు ఇవాళ రోడ్డు ఎక్కి అతన్ని అతను ఇంకో కజిన్ బ్రదర్ని హంతకులు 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 అని చెప్పి మరి చెప్తూ ఉంటే మరి సొంత చెల్లెలకే మరి అంత పచ్చాబద్ధం చెప్పి దారుణంగా హత్య చేసి ప్రజలకు నేను సేవ చేస్తాను అంటే ఇంకా వాళ్ళు ఎవరైనా నమ్మితే అది వాళ్ళ కర్మన అనుకోవాలా అటువంటి వాళ్ళ కర్మను అనుకునే వాళ్ళు ఎక్కువైపోతే మంచి వాళ్ళు కూడా ఈ పనికి మైన వాళ్ళ దేశానికి బలైపోవాలా అనేది కూడా ఆలోచించాలి ప్రజా సంక్షేమం ఊరుకునే వాళ్ళు ఎవరైనా భవిష్యత్తులో ప్రజాకంటకుడైన ఇటువంటి వాడిని వదిలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇవాళ ఈ రోజున ఇతను చేసిన రుణానికి ఈ రాష్ట్రాన్ని బయటపడేయటం అసలు వల్ల కూడా కాదు ఎంతో కొంత కనుచూపు మేరలో ఉన్న ఆశాదీపం ప్రస్తుతం ఉన్న ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఒకళ్ళే హోపు ఎందుకంటే అనుభవం ఉంది సో కష్టపడే మనస్తత్వం ఉంది వయసును లెక్క చేయని తత్వం ఉంది కాబట్టి డెఫినెట్గా ఈ రాష్ట్రం బాగుపడాలి అంటే అది ఆయన ఒక్కడి వల్లనే సాధ్యం అనే ఒక భావంతో నేను నిన్న ఆ పార్టీలో జాయిన్ అవటం జరిగింది సో రచ్చబండ పార్ట్ ఓవర్ ఇప్పుడు దీని మీద రకరకాలుగా ప్రశ్నలు మరి రకరకాల ఊహాగానాలు మీడియాలోనే వస్తున్నాయి కొన్ని నిజమైపోతున్నాయి సో అని చేత ఇప్పుడు కాదనుకుంటారు సిగ్గు లేకుండా అడిగాను నాకు తెలిసి నాకు చెప్పలేదు మరి సీటు ఉండి సీటు నీకు అని ఆయన నాకు చెప్పలేదు ఉండి సీటు నీకు లేదు అని రామరాజు గారికి చెప్పలే నాకు తెలిసినంత నాకైతే ఖచ్చితంగా నేను చెప్పగలను రామరాజు గారు కూడా చెప్పారు వీడియోలో చూసా రామరాజు గారు కూడా సీట్ నాదే అనవసరంగా మీరు గొడవ చేస్తున్నారని చెప్పి ఆయన తీసుకొచ్చిన వాళ్ళని ఆయనే ఓదార్చాడు అక్కడ సో మరి ఆయన చెప్పింది నేను ఎదురు నమ్మాలి ఎందుకంటే ఆ జనం తీసుకొచ్చింది ఆయనే బట్ అని చెప్పి చెప్పారు సో కాదని అనుకోవాలి పార్లమెంట్ చెప్పారు డిశ్చార్జింగ్ మీరే ఉంటారు పార్లమెంట్కి ఎక్కడైతే కన్ఫర్మ్ ఎక్కడ అది పార్లమెంట్ అయి ఉండొచ్చు అసెంబ్లీ అయి ఏమో మరి నేనైతే ఖచ్చితంగా పోటీ చేస్తానని అనుకుంటున్నా నేనేమి కండిషన్లు అయితే పెట్టి పార్టీలోకి రాలా కానీ నేను అంటూ పోటీలో లేకపోతే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారని నేనైతే అనుకోవట్లా సో అంతే నేనైతే కండిషన్ పెట్టి రాలా బట్ ప్రజాస్వామ్యంలో ఎవరైనా ప్రజాభిప్రాయం ప్రకారమే ముందుకు వెళ్ళాలి నాకు తెలిసి ప్రజాభిప్రాయం నేను చేసిన సర్వేల ప్రకారం కానీ నిన్న పార్టీలో జాయిన్ అవ్వక ముందు కూడా కొన్ని సర్వేలు చూసుంటారు మీరు ఎందరికీ వచ్చి ఉంటారు కదా ఇదైతే ఇది నొక్కు ఇదైతే ఇది నొక్కు అని జాయిన్ అవ్వక ముందు సో ఇప్పుడు నేను ఒక పార్టీలో జాయిన్ అయ్యాను కాబట్టి ఆ పార్టీ నిర్ణయం నేను ఫాలో అవ్వాలి ఆ పార్టీలు ప్రజా నిర్ణయం ఫాలో అవ్వాలి సో అంచేత ఖచ్చితంగా నేనైతే పోటీలో ఉంటా ఎక్కడి నుంచి నర్సాపురం నుంచా అనంతపురం నుంచా శ్రీకాకుళం నుంచా అంటే ఆ మూల ఈ మూల అని చెప్తా మరి దీనికి అర్థం తీయద్దు సో అందుచేత నేనైతే పోటీలో ఉంటా అందులో ఏమి అనుమానం అయితే లేదు పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేస్తాను ఎమ్మెల్యే ఎంపీ అనేది ఆయన చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేయాలి లేకపోతే ఈలోపు కాలక్షేపంగా మీరైనా డిసైడ్ చేయాలి నాకైతే అసలు ఇన్చార్జ్ అంటే నేనే ఎంపీని ఇంకా జూన్ నాలుగు దాకా నేనే ఎంపీని నన్ను పీకే వాడు ఎవరు లేడు

కార్యకర్తలు కానీ వైజాగ్ సంవత్సరే కానీ లేకపోతే ఇక్కడ ఊటూరు ఛాన్సెస్ ఊర్టూరు నాలుగైదు నాకైతే తెలియదు అందుకే అన్నాను కదా ఎక్కడి నుంచి అయినా పోటీలో ఉంటాననే అనుకుంటున్నా ముందు ఒక చెప్పేసాను అవును ఇక్కడ బయట కార్యకర్తలు చాలా గందరగోళం చేశారు దానికి ఏం కారణాలు ఏంటో అసలు అనౌన్స్మెంట్ ఏమి చేస్తారు ఎలా చెప్పేస్తారు నేను జాయిన్ అయ్యింది ఇప్పుడు నిన్న రాత్రి ఎనిమిదిన్నరక మరి ఏదో ఆలోచించుకోవాలి కదా అదేదో ఐవిఆర్ఎస్ అయ్యి వదులుతారు కదా ఆ పార్టీలో ఇంతకుముందు నాకు తెలిసింది ఇంతకుముందు నా పేరు మీద కూడా ఎంపీకి వదిలేరు అలాగా మీకు చేస్తే మీరు పోటీ చేస్తారండి పార్టీ ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తానని మూడు నిమిషాల క్రితమే చెప్పాను కదా మళ్ళీ నువ్వు అడిగిన ప్రశ్నకు వేరేగా సమాధానం చెప్పగలనా ఇప్పుడే అడిగితే అంతేనా ఇంకేం ప్రశ్నలు లేవు తెగ అడిగేస్తారనుకున్నాను ఓకే థ్యాంక్ యూ